అనంతపురం జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో paritala sunitha పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. ఈసారి ఆమె కుమారుడు శ్రీరామ్ raptadu నుంచి బరిలోకి దిగుతున్నారు. అయితే అభిమానుల కోరిక మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆమె చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో రెండు సీట్లు కోరుతున్నామని, ఒకవేళ కుదరని పక్షంలో raptadu నుంచి తప్పుకుని కుమారుణ్ణి నిలబెట్టనున్నట్టు ఆమె చెప్తున్నారు. ఇదే నిర్ణయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తున్నట్టు చెప్పారు ఆమె. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అనంతపురం నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, paritala sunitha పోటీ నుంచి తప్పుకోవడానికి కారణం ఏంటి?
క్రాంతి, ఇవాళ ఏదైతే ఉందో raptadu నియోజకవర్గ ఎమ్మెల్యే పరిటాల, అలాగే మంత్రి అయిన paritala sunitha ఇవాళ మొత్తం నుండి ప్రచారం చేపట్టారు. ఈ ప్రచారంలో మాట్లాడుతున్న సందర్భంలో ఏదైతే ఉందో ఆ పరిటాల కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్న వారు, అలాగే పరిటాల శ్రీరామ్ కూడా ఆశీర్వదించాలని చెప్పడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఏదైతే ఉందో పరిటాల శ్రీరామ్ కూడా ఆ సీటు ఇవ్వాలని చెప్పి గట్టి పెద్ద ఎత్తున అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొచ్చిన పరిస్థితి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు, పరిటాల అభిమానుల శ్రేయోభిలాషులు ఏక మేరకు raptadu నుంచి ఈసారి శ్రీరామ్ పోటీ నిలపాలని నిర్ణయించినట్టు ఆమె విలేకరుల సమావేశం చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఉందో ఇవాళ రాత్రి కానీ రేపు కానీ ముఖ్యమంత్రి కలుస్తామని, ముఖ్యమంత్రి కలిసిన సందర్భంలో రెండు సీట్లు, ఇది అనంత రాప్తాడుతో పాటు కళ్యాణదుర్గం సీటు కూడా అడుగుతామని చెప్పి ఆ మంత్రి చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో మరోవైపు కుటుంబ సభ్యుల నిర్ణయం కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తామని, ఆ ఈసారి ఏదైతే ఉందో రెండు సీట్లు లభించిన పక్షంలో raptadu నుంచి ఆ కుటుంబ సభ్యులు అలాగే పరిటాల అభిమానులు ఏకాభిప్రాయం మేరకు raptadu నుంచి శ్రీరాములు బరిలో దిగే అవకాశాలు ఉందని ఈ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము. ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం చేసినా దానికి అనుగుణంగా తాము నడుచుకుంటామని ఇటు paritala sunitha అలాగే పరిటాల శ్రీరాము వివరించడం జరిగింది. క్రాంతి.